ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. క్రీస్తు యొక్క సిద్ధాంతం ఏడవ భాగం. ఈ ఏడవ భాగంలో క్రీస్తు పునరుత్థానం గురించి మనం నేర్చుకుందాం. క్రీస్తు పునరుత్థానం అనేది క్రైస్తవ వేదాంత శాస్త్రం మరియు విశ్వాసంలో ఒక కీలకమైన సంఘటన. ఇది మరణం మరియు పాపంపై యేసు సాధించిన విజయాన్ని సూచిస్తుంది మరియు విశ్వాసులకు నిత్య జీవితం యొక్క నిరీక్షణకు హామీ ఇస్తుంది. క్రీస్తు పునరుత్థానంపై వివరణాత్మక విస్తరణ ఇక్కడ ఉంది. మొదటగా బైబిల్ ఫౌండేషన్, పునరు పునరుత్థాన ఖాతాలు. మత్తయి సువార్తలో మనం చూస్తే ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఐదు నుంచి ఆరు వచనాలు. దేవదూత స్త్రీలతో ఇలా అన్నాడు, భయపడకండి, ఎందుకంటే మీరు సిలువ వేయబడిన యేసు కోసం వెతుకుతున్నారని నాకు తెలుసు. అతను ఇక్కడ లేడు, అతను ఉన్నాడు, లేచాడు. అతను పండుకున్న ప్రదేశానికి వచ్చి చూడండి. ఈ ప్రకరణం సమాధి వద్ద ఉన్న స్త్రీలకు యేసు పునరుత్థానం గురించి దేవదూతల ప్రకటనను వివరిస్తుంది. అతను ముందే చెప్పినట్లుగా యేసు లేచాడని ధృవీకరిస్తుంది. మార్కు సువార్త పదహారో అధ్యాయము ఆరో వచనంలో భయపడకండి అని అతడు చెప్పాడు. నీవు సిలువ వేయబడిన నజరేయుడైన యేసు కోసం వెతుకుతున్నావు, అతను లేచాడు, అతను ఇక్కడ లేడు లేడు వారు ఆయనను ఉంచిన ప్రదేశాన్ని చూడు. మత్తయి మాదిరిగానే ఈ ఖాతా ఖాళీ సమాధిని మరియు యేసు పునరుత్థానానికి సంబంధించిన దేవదూత సందేశాన్ని హైలైట్ చేస్తుంది. లూకా సువార్తలో ఇరవై నాలుగో అధ్యాయం ఐదు నుంచి ఆరు వచనాలు మనం గమనిస్తే, వారి భయంతో స్త్రీలు నేలకు వంగి నమస్కరించారు. కానీ పురుషులు వారితో, మీరు చనిపోయిన వారిలో జీవించి ఉన్న వారి కోసం ఎందుకు వెతుకుతున్నారు? అతను లేచాడు. ఈ ఖాతా స్త్రీల ప్రతిస్పందనను కలిగి ఉంటుంది మరియు పునరుత్థానం గురించి దేవదూత యొక్క ప్రకటనను నొక్కి చెబుతుంది. యోహాను సువార్త ఇరవై అధ్యాయం మొదటి వచనం. వారం మొదటి రోజున ఇంకా చీకటి ఉండగా మేరీ మగ్దలీన్ సమాధి వద్దకు వెళ్ళి ద్వారం నుండి రాయి తీసివేయబడిందని చూసింది. జాన్ యొక్క కథనం మేరీ మగ్దలీన్ ఖాళీ సమాధాన్ని సమాధిని కనుగొన్నట్లు పరిచయం చేస్తుంది మరియు యేసు ఆమె కనిపించిన కథనంలోనికి దారితీస్తుంది. పునరుత్థాన స్వరూపాలు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహైదో అధ్యాయం మూడు నుంచి ఎనిమిది వచనాలు. నేను స్వీకరించిన దానికోసం నేను మీకు మొదటి ప్రాముఖ్యతనిచ్చాను. లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపాల కోసం చనిపోయాడు, అతను పాతిపెట్టబడ్డాడు, అతను ఉన్నాడు. లేఖనాల ప్రకారం మూడవ రోజున లేచాడు.
మరియు అతను కేఫాకు కనిపించాడు, ఆపై అతనికి కనిపించాడు, పన్నెండు మందికి కనిపించాడు, ఆ తర్వాత ఐదు వందల మందికి పైగా అన్న అన్నదమ్ములకు మరి స్త్రీలకు ఒకేసారి కనిపించాడు. పౌలు పునరుత్థానం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పాడు మరియు పునరుత్థానమైన క్రీస్తును చూసిన సాక్షులను జాబితా చేస్తాడు. సంఘటన యొక్క చారిత్రక మరియు ప్రాముఖ్యతను నొక్కి చెప్పాడు. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం మూడో వచనంలో అతని బాధల తర్వాత అతను తనను తాను వారికి సమర్పించాడు మరియు అతను జీవించి ఉన్నాడని అనేక నమ్మదగిన రుజువులను ఇచ్చాడు. అతను నలభై రోజుల వ్యవధిలో వారికి కనిపించాడు మరియు దేవుని రాజ్యం గురించి మాట్లాడాడు. ఈ ప్రకరణం యేసు తన పునరుత్థానం తర్వాత తన శిష్యులతో గడిపిన నలభై రోజులను సూచిస్తుంది. అతను జీవితంలోనికి తిరిగి రావడానికి మరింత సాక్ష్యాలను అందిస్తుంది. రెండవదిగా వేదాంత ప్రాముఖ్యత, మరణం మరియు పాపంపై విజయం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహైదో అధ్యాయము యాభై నాలుగు నుంచి యాభై ఏడు వచనాలు. నశించేది నాశనమైనప్పటికీ నాశ నాశనమైన వాటిని మరియు మర్త్యమైన వాటిని అమర్త్యతో ధరించినప్పుడు అప్పుడు వ్రాయబడిన సామెత నిజమవుతుంది. మరణం మృంగివేయబడింది, విజయం ఓ మృత్యువా నీ విజయం ఎక్కడ? మరణం యొక్క ముళ్ళు పాపం మరియు పాపం యొక్క శక్తి చట్టం. కానీ దేవునికి ధన్యవాదాలు, ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు విజయాన్ని ఇస్తాడు. పునరుత్థానం మరణం మరియు పాపంపై క్రీస్తు విజయాన్ని సూచిస్తుంది. విశ్వాసులకు వారి స్వంత పునరుత్థానము మరియు శాశ్వతమైన జీవితంపై ఆశను అందిస్తుంది. జస్టిఫికేషన్ లేదా సమర్థన. రోమా పత్రిక మూడో నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం. అతను మన పాపాల కోసం మరణానికి అప్పగించబడ్డాడు మరియు మన సమర్థన కొరకు బ్రతికించబడ్డాడు. యేసు పునరుత్థానం సమర్థన సిద్ధాంతానికి సమగ్రమైనది. అతని త్యాగం దేవుడు అంగీకరించినట్లు చూపిస్తుంది మరియు విశ్వాసులకు నీతి స్థితిని అందిస్తుంది. కొత్త సృష్టి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం. కాబట్టి ఎవరైనా క్రీస్తులో ఉంటే కొత్త సృష్టి వచ్చింది, పాతది పోయింది, కొత్తది ఇక్కడ ఉంది. పునరుత్థానం ఒక కొత్త సృష్టి యొక్క ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇక్కడ విశ్వాసులు పునరుత్థాన క్రీస్తు వారి యూనియన్ ద్వారా రూపాంతరం చెందారు మరియు పునరుద్ధరించబడ్డారు. నిత్య జీవితం.
యోహాను సువార్త పన్ పదకొండో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. యేసు ఆమెతో ఇలా అన్నాడు, నేనే పునరుత్థానము మరియు జీవం. నన్ను విశ్వసించేవారు చనిపోయినప్పటికీ జీవిస్తారు. మరి ఎవరైతే నమ్ముతారో నేను ఎప్పటికీ ఎవరైతే నమ్ముతారో నేను ఎప్పటికీ చనిపోను. యేసు పునరుత్థానం విశ్వాసం వారి సొంత భవిష్యత్ పునరుత్థానం మరియు నిత్య జీవితం గురించి హామీ ఇస్తుంది. మూడవదిగా పునరుత్థానం యొక్క చిక్కులు, విశ్వాసం యొక్క హామీ. పునరుత్థానం క్రైస్తవ విశ్వాసానికి మూలస్తంభం. యేసు బోధలు మరియు వాగ్దానాలను ధృవీకరించడం. ఇది క్రీస్తుపై విశ్వాసం వ్యర్థం కాదని మరియు ఆయన వాగ్దానాలన్నీ నమ్మదగినవని సూ హామీ ఇస్తుంది. క్రైస్తవ జీవనానికి సాధి సాధికారత. రోమపత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం. కాబట్టి తండ్రి మహిమ ద్వారా క్రీస్తు మృతుల నుండి లేచినట్లే మనం కూడా కొత్త జీవితాన్ని గడపడానికి బాప్తీసం ద్వారా మరణం ద్వారా అతనితో పాటు పాతిపెట్టబడ్డాము. పునరుత్థానం విశ్వాసులకు నీతి మరియు ఆధ్యాత్మిక శక్తితో కూడిన కొత్త జీవితాన్ని గడపడానికి శక్తినిస్తుంది. క్రీస్తు తిరిగి రావాలనే ఆశ. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం పదకొండవ వచనం. గలిలయ మనుషులారా, వారు మీరు ఇక్కడ ఆకాశంలోకి ఎందుకు నిలబడి ఉన్నారు? మీ నుండి పరలోకానికి తీసుకెళ్లబడిన ఈ యేసు కూడా పరలోకంలోనికి వెళ్ళడానికి మీరు చూసినట్లే తిరిగి వస్తాడు. దేవుని వాగ్దానాలను నెరవేర్చడానికి మరియు అతని రాజ్యాన్ని స్థాపించడానికి క్రీస్తు చివరికి తిరిగి వస్తాడని పునరుత్థానం విశ్వాసులకు హామీ ఇస్తుంది. నాలుగవదిగా చారిత్రక మరియు క్రైస్తవ దృక్కోణాలు. ప్రారంభ చర్చి విశ్వాసాలు. నిసిన్ క్రీడ్, నైసి నైసిన్ క్రీడ్ వంటి ప్రారంభ మతాలు పునరుత్థానాన్ని క్రైస్తవ విశ్వాసం యొక్క కేంద్ర సిద్ధాంతంగా ధృవీకరించాయి ధృవీకరిస్తాయి. ఇది ప్రారంభ క్రైస్తవ సిద్ధాంతంలో దాని ప్రాముఖ్యతను సూచిస్తుంది. సమకాలీన వేదాంతవేత్తలు పునరుత్థానం యొక్క వివిధ కోణాలను అన్వేషించారు. దాని చారిత్రక వాస్తవికత, క్రైస్తవ నీతికి సంబంధించిన చిక్కులు మరియు మతాంతర సంభాషణలలో దాని పాత్రతో సహా. సారాంశంలో క్రీస్తు పునరుత్థానం అనేది ఒక ప్రాథమిక సిద్ధాంతం. ఇది మరణంపై యేసు సాధించిన విజయాన్ని ధృవీకరిస్తుంది, క్రైస్తవ విశ్వాసాన్ని ధృవీకరిస్తుంది మరియు నిత్య జీవం కోసం నిరీక్షణ అందిస్తుంది. ఇది లోతైన వేదాంతపరమైన చిక్కులను కలిగి ఉంది. రూపాంతరం చెందిన జీవితాలను జీవించడానికి విశ్వాసులను శక్తివంతం చేస్తుంది మరియు దేవుని వాగ్దానాల నెరవేర్పు గురించి వారికి భరోసా ఇస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.